తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్ని అమలుపరచడం కోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి డిక్లరేషన్ ప్రకారంగా అమలుపరచాలని చెప్పేసి జనగణన, కులగణన అన్ని జరిగినాయి. వాటన్నిటిని కూడా తుంగలో తొక్కి పక్కకు పారేసేసి మాకు కావాల్సిన మేమెంతో మాకంత వాటా కావాలని చెప్పి బీసీలందరూ కోరుతున్నాం. ఆ కోరికని తీర్చకుండా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 42%నైనా సరే ఆమోదిస్తామని చెప్పేసి దాన్నే మేము అమలుపరచని చెప్పేసి కోరటం జరుగుతుంది. దాన్ని అమలుపరచకుండా అడ్డంకులు కల్పిస్తూ దీన్ని ఎలా పక్కదారి పట్టించాలని చెప్పేసి చూస్తున్నటువంటి ప్రభుత్వాల్ని ఈ బీజేపీ గవర్నమెంటు 9th షెడ్యూల్లో పెట్టకుండా
డ్రామాలు చేస్తుంది.
డ్రామాలు ఆడుకుంటూ కావలసిన దాన్ని నిజమైన దాన్ని ఫలితం కోసం చూస్తున్నటువంటి దాన్ని అమలుపరచని పరిస్థితిలో ఉంది. కాబట్టి దీని మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది బీజేపీ గవర్నమెంటు. ఎక్కడ బీసీలు అయితే ఉంటారో, ఎక్కడైతే ఆడవాళ్ళు కన్నీళ్లు పెడతారో ఆ కుటుంబాలు నాశనం అయితే, అలాగే మన భారతదేశంలో బీసీలు అక్రందల్ని, ఆవేదనని ఎవరైతే అర్థం చేసుకుంటూ ఉంటారో ఇలాగే ప్రభుత్వాలు కూలిపోయిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి బీజేపీ గవర్నమెంట్ మాదే ఉందని అనుకుంటుంది. ఎప్పటికైనా సరే కూలిపోక తప్పదు, కూలగొడతాము బీసీలందరం ఏకమై. మా ఓట్లు 60% పైన ఉన్నాయి కాబట్టి ఎస్సీ ఎస్టీలు కలుపుకొని 80% ఓట్లు ఉన్నాయి. మీ ఓటింగ్ బ్యాంకు ఎక్కడ చూసుకున్నా 10% దాటదు. కాబట్టి మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే బీజేపీ గవర్నమెంట్ కూలిపోతుంది. దీన్ని 9th షెడ్యూల్లో పెట్టి అమలుపరిస్తే ప్రభుత్వాలకి మనుగడ ఉంటుందని తెలియజేస్తూ ఈ రేపు జరగబోయే బంద్ని, బీసీ బంద్ ఇంతవరకు ఈ రాష్ట్రంలో జరగలేదు, మొట్టమొదటి బంద్ కాబట్టి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా బీసీలందరూ ఏకమై ఏకతాటిపై ముందుకు వచ్చి ఖమ్మం నగరంలో జరుగుతున్న బంద్ని, ఖమ్మం జిల్లా బంద్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఆల్ పార్టీస్ సహకరిస్తున్నాయి, సపోర్ట్ చేస్తున్నాయి. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
బీసీల ఐక్యత.